వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా కొత్త సంవత్సరం గురించి తెలుసుకోవాలి. కొత్త సంవత్సరం దగ్గర నుండి జాతకం ఏమైనా మారుతుందా, సంవత్సరం మారింది కాబట్టి పడే కష్టాలు బాధలు తగ్గుతాయా, ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద చాలా క్యూరియాసిటీ ఉంటుంది. అయితే ఈ ఉగాదికి సంబంధించినటువంటి ఫలితాలు ఆల్రెడీ మన ఛానల్లో మనం దీన్ని వేయడం జరిగింది. చాలా అశేషమైనటువంటి ప్రజాదరణ దానికి లభించింది. దానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు చాలా క్లుప్తంగా ఈ ఉగాది దగ్గర నుండి ఏ 5 రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం ఉండబోతూ ఉన్నాయి అంటే మనకున్నటువంటి 12 రాశుల్లో టాప్ 5 ఏది ఆక్యుపై చేస్తాయి ఆ స్థానాల్ని అనేటువంటి విషయాన్ని గ్రహాల యొక్క స్థితిగతులు, మరీ ముఖ్యంగా దీర్ఘ సంచార గ్రహాల యొక్క స్థితిగతుల ఆధారంగా గోచార ఫలితాలని దృష్టిలో పెట్టుకుని చంద్రలగ్నాత్తు అనగా రాశి ప్రకారంగా చూసేటువంటి రాశి ఫలితాల్లో మనం ఇప్పుడు ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాం. ముఖ్యంగా టాప్ 5 కేటగిరీస్ని గనక మనం చూసుకున్నట్టయితే అందులో ఫస్ట్ ప్లేస్లో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి ఉంటుంది. కారణం ఏమిటి అంటే 3 దీర్ఘ సంచార గ్రహాలలో 2 గ్రహాలు అనుకూలంగా ఉండేటువంటి రాశి మేషరాశి. అందుకని ఈ మేషరాశి వారు గురువు యొక్క అనుకూలత అలాగే శనేశ్వరుని యొక్క అనుకూలత వల్ల టాప్ ప్లేస్లో ఉన్నారు. అయితే ఈ 2 గ్రహాల అనుకూలత ఉన్నా కూడా వ్యయరాహు ఉన్నారు కదండి, మరి ఆయన ఇబ్బంది పెడతారు కదా అని చెప్పి చాలామందికి అనుమానం వస్తుంది. అయితే ఆ ఫలితాలని మనం మరి కాసేపట్లో ఈ వీడియోలోనే తెలుసుకుందాం. ఈ టాప్ 5 కేటగిరీని మనం చూస్తే వాళ్ళు ఏ విధంగా టాప్ 5లో ఉన్నారు అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. ఇక సెకండ్ పొజిషన్ని ఆక్యుపై చేసుకున్నటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది కన్యా రాశి. మేషం తర్వాత అదే స్థాయిలో అదే సంఖ్యలో దీర్ఘ సంచార గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నటువంటి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి భాగ్యగురుని యొక్క అనుకూలత ఉంటుంది. షష్ఠ స్థానంలో శనేశ్వరుని యొక్క అనుకూలత ఉంటుంది. ఈ 2 గ్రహాలు కూడా కన్యారాశికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వీరికి ఈ సంవత్సరంలో రెండవ స్థానం దక్కింది. ఇక మూడవ స్థానంలో ఉన్నటువంటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి లాభస్థానమందు ఉన్నటువంటి గురుగ్రహం యొక్క స్థితిగతుల వల్ల అష్టమ శనేశ్వరుడు భాగ్యరాహు యొక్క దోషం ఉన్నప్పటికీ కూడాను లాభంలో ఉండేటువంటి గురువు ఇచ్చేటువంటి విశేషమైనటువంటి ఫలితాలను దృష్టిలో పెట్టుకుని నెంబర్ 3 ర్యాంక్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక నాలుగవ స్థానాన్ని గనక మనం పరిశీలనం చేస్తే మకర రాశి వారు టాప్ 4లో ఈ సంవత్సరం ఉండబోతూ ఉన్నారు. ఏలినాటి శని ఉన్నప్పటికీ ఈ రాశి వారికి పంచమ స్థానం, పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసాం మంత్రాం నీతిం మానసం మంత్ర విద్యాం అన్నారు. ఆ స్థానంలో గురుని యొక్క స్థితిగతులను పరిశీలనలో మనం పెట్టుకొని టాప్ 4లో మకర రాశి వారికి మనం ఆ స్థానాన్ని ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్గా 5th ప్లేస్ని ఆక్యుపై చేసుకునేటువంటి రాశి, ఈ 5వ స్థానానికి రెండు రాశులు పోటీ పడుతూ ఉన్నాయి. అందులో ఒకటి వృశ్చికము, రెండవది కుంభము. ఈ రెండు రాశులు కూడా టాప్ 5 కేటగిరీ కోసం చాలా గొప్ప పోటీని చూపెడుతూ ఉన్నాయి. ఆ రెండు రాశులకి కూడా మనం టాప్ 5 ఇవ్వచ్చు. ఎందుకంటే 5th ప్లేస్లో అటు కుంభరాశి వారికి రాహు యోగించడము, అలాగే ఈ వృశ్చిక రాశి వారికి గురువు సప్తమంలో యోగించడం, రెండూ కూడా సమానమైనటువంటి ఫలితాలుగా మనం నిర్ధారణ చేసుకోవచ్చు. కాబట్టి 5th ప్లేస్ని ఈ రెండు రాశులు కూడా ఆక్యుపై చేసుకున్నట్టు. కాబట్టి వరుసగా మనం ప్రయారిటీని చూస్తే ఈ సంవత్సరంలో అనగా 2024వ సంవత్సరం ఈ క్రోధీనామ సంవత్సరంలో అందరికన్నా అత్యంత ఉన్నతమైనటువంటి ఫలితాల్ని అందుకునేటువంటి రాశుల్లో మేషం ప్రధానము, తదుపరి కన్యా, ఆ తదుపరి కర్కాటకము, ఆ తదుపరి స్థానంలో మకరము, ఆ తదుపరి స్థానాల్లో కుంభ, వృశ్చిక రాశులు ఉన్నాయి. మరి మిగతా రాశుల పని ఏంటండి అంటే ఈ మిగతా రాశుల వారికి ఈ గ్రహాలు అంత అనుకూలంగా లేవు. ఉదాహరణకి వృషభ రాశి వారికి కూడా మనం ఈ వృశ్చికం తర్వాత కేటగిరీని ఇవ్వచ్చు. ఈ తర్వాత స్థానం 6th position వృషభ రాశి వారిదే, ఎందుకంటే లాభరాహు ఉన్నారు కాబట్టి. కానీ జన్మగురుని దోషము, కర్మకారకుడు కర్మస్థానమందు ఉన్నటువంటి స్థితిగతుల వల్ల వీరికి కొంత పరిస్థితులు టైట్ అవుతాయి. అందువల్ల వీరికి 6th place ఇవ్వడం జరిగింది. అలాగే మిథున రాశిని దృష్టిలో పెట్టుకుంటే వీరికి గురుబలం పోతోంది, శని బలం లేదు, కానీ రాహు ప్రధానంగా కొంతవరకు బలంగా ఉన్నారు. అందువల్ల వీళ్ళకి ఆ తర్వాత పొజిషన్ అంటే 8th position ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇక సింహరాశి వారికి 3 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు లేవు ఈ క్రోధినామ సంవత్సరంలో. శని యోగకారకుడు కారు, అష్టమరాహు దోషమున్నది, ఉన్న గురుబలం పోతోంది కాబట్టి వారికి ఈ సంవత్సరం అంత అది మనం ఇబ్బంది అని చెప్పకూడదు, కానీ సానుకూలంగా వెళుతుంది అంతే. మంచి ఉన్నతమైనటువంటి స్థానాల్ని ఆశించకూడదు. ఇక తులారాశి వారిని పరిశీలనలోకి తీసుకుంటే వారిది గొప్ప స్థానమే, కానీ షష్టరాహు ఫలితాన్నే దృష్టిలో పెట్టుకుంటే అష్టమ గురుడు కూడా ఆయన ఇబ్బంది పెట్టేటువంటి స్థానమే కాబట్టి వీరికి కూడా టాప్ 5లో చోటు దక్కలేదు. ధనురాశి వారు ఎప్పుడూ క్యూరియాసిటీతో చూస్తూ ఉంటారు మా పరిస్థితి ఏంటి అన్నది. మరి ఈ రాశి వారికి తృతీయంలో శని అనుకూలంగా ఉన్నా ఇవన్నీ కూడా పాస్ మార్కులే. తులారాశి కానీ లేకపోతే వృషభ రాశి కానీ ధనురాశి కానీ వీళ్ళందరూ పాస్ అయిపోయారు.
వాళ్ళు ఈ శని అనుకూలత, రాహు అనుకూలతల వల్ల వాళ్ళకేం లోటు ఉండదు, కానీ టాప్ 5లో మాత్రం వీళ్ళకి ప్లేస్ ఉండదు. ఇక మీనము, సింహము అనేటువంటి ఈ రెండు రాశుల్ని మనం ఈ సంవత్సరం చాలా స్ట్రెస్ చేసి చూడాలి. ఎందుకంటే 3 దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉండేటువంటి రాశులు ఏమైనా ఉన్నాయి అంటే అవి ఈ రెండే. సింహానికి దశమ గురుడు, అష్టమ రాహు, సప్తమ శనేశ్వరుడు. ఇవి కొంత పర్వాలా. కానీ మీనం యొక్క పరిస్థితి చూస్తే జన్మరాహువు, ఏలినాటి శని, 2 సంవత్సరాలు గురుబలం లేకపోవడం, ఇలా అటు సింహము ఇటు మీనము ఈ రెండు కూడా కొంత చాలా చివరి ప్లేస్ని ఆక్యుపై చేశాయి. అయితే ఖచ్చితంగా గత సంవత్సరం ఈ రెండు కూడా టాప్ మోస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి వారే. ఎందుకంటే గత సంవత్సరం రాహువు గురుడు అనుకూలతతోటి, శని అనుకూలతతోటి మీనం నెంబర్ 1 పొజిషన్లో ఉంటే ఏలినాటి శని వచ్చిన తర్వాత వాళ్ళ పొజిషన్ తగ్గుతూ ఉన్నది. అలాగే సింహరాశి వారికి గురుబలం ఒకటే కాసింది చాలా కాలం పాటు, ఇప్పుడు అది తగ్గిపోయింది. కాబట్టి అటు గురుడు, రాహువు, శనేశ్వరుడు బలహీనంగా ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఈ రెండు రాశులకి కొంత బలహీనంగా ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే, అంటే ఈ ర్యాంకింగ్ అనేటువంటిది ఎందుకు ఇచ్చాను అంటే పోటీతత్వము అనేటువంటిది మనకి తెలుస్తూ ఉంటుంది. ఏ రాశి వారు మిగతా రాశి వారి మీద ఆధిపత్యాన్ని చలాయిస్తారనేటువంటి విషయాన్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. కాబట్టి కాలం ఎవరికి అనుకూలము ఈ ప్రయారిటీ వైజ్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఏ రాశుల వారికి అయితే ఈ సంవత్సరం కొంత అనుకూలమైనటువంటి స్థితిగతులు లేవో వారు ఖచ్చితంగా భగవద్ ఆరాధన చేస్తూ ఉండండి. ముఖ్యంగా సింహరాశి వారు, మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి గ్రహస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. జాతకంలో దశాంతర్దశలు గనక బాగుంటే ఈ పరిస్థితి అనేటువంటిది కొంత తగ్గుముఖం పడుతుంది. జాతకంలో దశాంతర్దశలు కూడా బాగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా తద్దోష పరిహారార్థం జప హోమార్చనాదిభిహి అన్నది శాస్త్రం. జపాలు కానీ, హోమాలు కానీ, అర్చన కానీ, దానము కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఈ గ్రహదోషాల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.